అందరికీ నమస్కారం. Welcome to 999 NEWS.
మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వవిజ్ఞానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. ఓం నమో వెంకటేశాయ. భక్తుల విజ్ఞప్తి. కుంచనపల్లి గ్రామంలో వేంచేసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ప్రతి శనివారము స్వామివారికి తెల్లవారుజామున భక్తుల సహకారంతో 5 గంటలకు సుప్రభాత సేవ, తదుపరి తోమాల సేవ, అర్చన, విశేషమైన అలంకరణ, సాయంత్రం నక్షత్రహారతి, కుంభహారతి, ఏకహారతి, పంచహారతి, శ్రీనివాస భోగమూర్తికి క్షీరప్రసాద నివేదన, అలాగే పౌడింపోత్సవం. ప్రతి భక్తులు కూడా మనకి సంవత్సరానికి 52 వారాలు ఉన్నాయి. ప్రతి భక్తులు కూడా పాల్గొంటున్నారు. ఎంతోమంది వైభవపేతంగా ప్రతి వారు కూడా స్వామివారి కొలువై ఉన్నారు. ఇక్కడ ఏదనుకుంటే 7 వారాలు ఏడేడు పుణ్యఫలము వారి అనుగ్రహంతో అనుగ్రహాన్ని ఇస్తున్నారు. కాబట్టి ప్రతి భక్తులు కూడా ప్రతి శనివారం సుమారుగా 1000 మంది దాకా ఆ యొక్క ఉదయము సాయంత్రము దాకా వస్తున్నారు. వారి కోరికలు తీరుస్తున్నారు స్వామి. కాబట్టి ఎంతో వైభవపేతంగా అయినటువంటి ఇలాంటి కార్యక్రమాన్ని మన కమిటీ వారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరుగుతున్నాయి విశేష పూజలు. అలాగే ఈ నెల ధనుర్మాసము చాలా విశిష్టమైనది. ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా ఒక జంటతోటి అర్చనా కార్యక్రమం జరుగుతుంది. ఆ యొక్క స్వామివారికి భోగ శ్రీనివాసమూర్తికి క్షీర స్వామివారికి అభిషేకము ఎంతో వైభవంగా జరుగుతుంది ప్రతిరోజు కూడా. అలాగే ఈ నెల 30వ తారీఖుని వైకుంఠ ముక్కోటి ఏకాదశి పర్వదినం ముక్కోటి దేవతలు కూడా ప్రత్యక్షమై ఆ యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ప్రతి భక్తులు కూడా తెల్లవారుజామున సుమారుగా 2 గంటల నుంచి ఆ యొక్క దర్శనాన్ని ఇవ్వడం జరుగుతుంది. కావున యావన్ మంది కూడా భక్తులు పాల్గొని ఇలాంటి వైభవపేతాన్ని, ఇలాంటి విశిష్ట కార్యక్రమంలో పాల్గొని కమిటీ వారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా చేస్తున్నారు. ఈ వైకుంఠ ఉత్సవం, ఆ వైకుంఠ ద్వారాన్ని ఆ రోజుని 4 గంటలకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
గట్టిగా.
ఓం శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ భూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి కుంచనపల్లి ద్వారకానగర్లో ప్రతి శనివారం ఉదయం 5 గంటలకు సుప్రభాత సేవ, నవనీత హారతి, తోమాల సేవ, అర్చన, నీరాజన మంత్రపుష్పాలు, తీర్థప్రసాదం. సాయంత్రం 6:30కి అర్చన, తదుపరి నక్షత్ర హారతి, కుంభహారతి, ఏకహారతి, పంచహారతి. అదేవిధంగా 8:30కి భోగ శ్రీనివాసమూర్తికి క్షీర నివేదన, రాజప్రసాద నైవేద్యం, హారతి, పవళింపు సేవ. ప్రతి శనివారం ఇదే విధంగా స్వామివారికి విశేష పూజలు అన్నీ జరుగుతాయి. ప్రతి శనివారం 7 వారాలు, ప్రతి శనివారం 7 వారాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని స్వామివారికి తీర్థప్రసాదాలు తీసుకుని దర్శనం చేసుకుని వెళ్ళండి. ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ. ఈ రోజుని మేము ఈ కుంచనపల్లి ద్వారకానగర్లో ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉదయాస్తమాన సేవ చేయించుకుంటున్నాం. చాలా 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 అద్భుతంగా పెద్ద తిరుపతిలో ఎలాగా చేస్తారో అలా చేస్తూ ఉన్నారు. మనకు కూడా మంచి పవిత్రమైన అనుభూతితోటి ఆ దేవాలయంలో ఉంటే ఎక్కడ లేని ఆనందం మనకు వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా అవకాశం ఉన్న మటుకి ప్రతి శనివారం ఈ ఉదయాస్తమాన సేవ చేయించుకునే వాళ్ళు తప్పనిసరిగా వచ్చి చేయించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఓం నమో వెంకటేశాయ.
శృతే సమారోగ్యాః శుక్రం హరిఫలం కృతః. ఓం ఆదిమ్య హస్తోక్ష.
ఓం ఋగ్వేద ప్రణాద వేద ప్రణాద సామవేద ప్రణాద వేద ప్రణాద ప్రణాద మహాప్రణాద ప్రణాద ఆదిత్య ప్రణాదిత్య ప్రణాద సోమ ప్రణాద సోమ ప్రణాద ప్రణంద ప్రణంద వాయు ప్రణాద వాయు ప్రణాద ఇంద్ర ప్రణాద ఇంద్ర ప్రణాద విష్ణు ప్రణాద అగ్ని ప్రణాద కృష్ణాయ నమః.
అండ్ అందరూ కొద్దిగా మండపంలోకి వచ్చేయండి, దర్శనం చేసిన వాళ్ళు చూసి వెళ్ళిపోతారు.
అయ్యా అందరూ కూర్చోండి అమ్మా.
మండపం.
పుష్పయాగయుగ గోవింద, పుణ్య ప్రపూర్ణ గోవింద, ఉత్సవోత్సుక గోవింద, ఊహాతీత గోవింద.
శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
మునసి జలనిధియమ్ము మునగురేచిన చేయి, మునసి జలనిధియమ్ము మునగురేచిన చేయి, ఎదయానాగేలూరరించు చేయి. మునసి జలనిధియమ్ము మునగురేచిన చేయి, ఎదయానాగేలు తరించు చేయి. ఎందరికి అభయమునిచ్చు చేయి.
అందువగు మంచి బంగారు చేయి, ఎందరికి అభయంబులిచ్చు చేయి. పురసకుల మానములు పొల్ల చేసిన చేయి, పురగంబు హరపడి కట్ట చేయి. పురసకుల మానములు పొల్ల చేసిన చేయి, పురగంబు హరపడి కట్ట చేయి. తిరువేంకటాచల ఈసుడై మోక్షంబు, తిరువేంకటాచల ఈసుడై మోక్షంబు, తెరవు ప్రాణులకెల్ల తెరిపెడి చేయి. తిరువేంకటాచల ఈసుడై మోక్షంబు, తెరవు ప్రాణులకెల్ల తెరిపెడి చేయి. అందరికి అభయంబులిచ్చు చేయి, అందువగు మంచి బంగారు చేయి, అందరికి అభయంబులిచ్చు చేయి, ఇచ్చు చేయి, అభయంబులిచ్చు చేయి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక.
గోవింద గోవింద పువ్వు పున్నమి వెన్నెల్ల గోవింద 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 చిన్ని పూమాల సేవల గోవింద గోవింద
వినా వెంకటేశం
వెన్నెల్ల గోవింద
ననాథో ననాథ.
గోవింద.